Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. టిడిపికి షాక్, వైసీపీ ఎంపీకి bail. Mithun Reddy gets interim bail. ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో ఈ టీడీపీ కూటమి ప్రభుత్వానికి షాక్ తగిలింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి కోర్టు బెయిల్ ఇచ్చింది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాలు మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వారు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఈ మ్యాటర్లోకి వెళ్తే, మిథున్ రెడ్డికి బెయిల్ ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసమేనా? మిథున్ రెడ్డి మధ్య కేసులో మద్యం కేసులో సిట్ ఆరోపణలు ఏమిటి? మిథున్ రెడ్డి బెయిల్పై వైసీపీ అభిమానులు ఏమనుకుంటున్నారు? మిథున్ రెడ్డి గురించిన ఇతర షరతులు ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. గత కొంతకాలంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న సంగతి తెలిసిందే. ఏపీలో మద్యం కుంభకోణానికి సంబంధించి ప్రత్యేక దర్యాప్తు బృందం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై అభియోగాలు మోపింది. ఆయనను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం రిమాండ్ విధించింది. గత కొన్ని రోజులుగా ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఉన్నారు. బెయిల్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ న్యాయస్థానం చుక్కెదురవుతుంది న్యాయస్థానంలో. అయితే ఆయనకు తాజాగా మధ్యంతర బెయిల్ ఇస్తూ ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి జైలు నుంచి విడుదల కానున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మద్యం కుంభకోణం జరిగింది. దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించారన్న ఆరోపణలు ఉన్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యం కుంభకోణంపై ఫోకస్ పెట్టింది. దర్యాప్తు కోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ను ఏర్పాటు చేసింది. గత కొంతకాలంగా విచారణ కొనసాగించిన సిట్ కేసులో పన్నెండు మంది నిందితులను అరెస్ట్ చేసింది. అయితే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మా అరెస్ట్ మాత్రం సంచలనమే. మద్యం కుంభకోణంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారని ఆధారాలు కూడా సిట్ అభియోగాలు మోపింది. కోర్టుకు ఆధారాలు కూడా చూపించింది. దీంతో ఆయనకు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. అయితే అప్పటి నుంచి బెయిల్కు ప్రయత్నించినా దొరకలేదు. ఉపరాష్ట్రపతి ఎన్నికలకు మరోవైపు మిథున్ రెడ్డి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజమండ్రిలో ఉంటున్నారు. కోర్టు అనుమతితో మిథున్ రెడ్డికి ఇంటి భోజనం జైలుకు తీసుకెళ్తున్నారు. అయితే బెయిల్ ప్రయత్నాలు కొలిక్కి రావడం లేదు. ఎప్పటికప్పుడు కోర్టు విచారణ వాయిదా పడుతూ వస్తుంది. ఈ తరుణంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి మధ్యంతర తరపు బెయిల్ రావడం విశేషం. ఈ నెల తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. ఓటు వేసేందుకు తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని మిథున్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. తిరిగి ఈ నెల పదకొండున సాయంత్రం ఐదు గంటలకు సరెండర్ కావాలని కోర్టు షరతు విధించింది. ఈరోజు సాయంత్రం మిథున్ రెడ్డి జైలు నుంచి బయటకు రానున్నారు. మొత్తానికైతే సుదీర్ఘ విరామం తర్వాత మిథున్ రెడ్డి జైలు నుంచి బయటకు వస్తుండడంపై వైసీపీ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది విషయం. Please like, share YouTube channel. Thank you very much.